మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వీక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి మాసంలో మీకు ఏ విధమైనటువంటి గ్రహస్థితి కలగబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జనవరి నెలలో సంక్రమించినట్టే ఫిబ్రవరి మాసంలో కూడా పంచగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి సంభవించడానికి కూడా అవకాశం ఉన్నది. అయితే ఈసారి మకరంలో కాకుండా కుంభరాశి యందు ఈ పంచగ్రహ కూటమిలు ఇవన్నీ కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. అలాగే ఫిబ్రవరి మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గనక మనం ఒక్కసారి గమనిస్తే మిథున రాశి యందు గురుడు సంచరిస్తూ ఉన్నారు. అలాగే సింహరాశి యందు కేతువు యొక్క సంక్రమణం జరుగుతూ ఉన్నది, కేతువు సంచరిస్తూ ఉన్నారు. అలాగే కుంభరాశి యందు రాహు ఉన్నారు, మీనరాశి యందు శనైశ్వరుడు. ఈ నాలుగు గ్రహాలు అలా స్థానంలో ఉన్నాయి. అయితే 13వ తారీఖు వరకు రవి యొక్క సంచారము మకర రాశి యందు ఉంటుంది. 13వ తారీఖు తదుపరి రవి యొక్క సంచారము కుంభరాశిలోకి వెళుతోంది. ఇది ఒక్క విషయాన్ని మనం పరిశీలన చేస్తే కుంభరాశిలో ఇప్పటికే రాహు యొక్క సంచారం ఉన్నది. ఈ 13వ తారీఖు దాటాక రవి కూడా కుంభరాశిలోకి ప్రవేశం చేయబోతూ ఉన్నారు. రవి రాహువులు కలిసి ఉండడం వల్ల అది పితృదోష కారకంగా మనం చెప్పుకోవచ్చును. జనరల్గా అయితే రవి రాహువు కలిసినప్పుడు సూర్యగ్రహణాదులు ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఈసారి మన భారతదేశంలో ఏ గ్రహణాలు కూడా ఇప్పుడు కనబడడం లేదు కాబట్టి గ్రహణ సంబంధమైన విషయాలపై మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. కానీ ఇక్కడ రవి రాహువులు కలిసి ఉంటే పితృదోషము వస్తుంది. ఈ 13వ తారీఖు తదుపరి ఫిబ్రవరి మాసంలో ఎవరైతే జన్మించబోతూ ఉన్నారో ఆ శిశువుల పైన ప్రభావం పడుతుంది. అందువల్ల ఎవరైనా ఫిబ్రవరి మాసంలో ఏదైనా సిజేరియన్ ముహూర్తాలు వీటి గురించి అడిగేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి సూచనప్రాయంగా ఒక మాట ఏమిటి అంటే 13వ తారీఖు లోపులో వీలుంటే కొంచెం పరిస్థితులు అవి సానుకూలంగా ఉంటే ఈ సిజేరియన్ అవి కూడా ముహూర్తాలు మీరు చేసుకోవచ్చును. 13 దాటిన తర్వాత రవి రాహువుల యొక్క కలయిక వల్ల పితృదోషం అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది. అలాగే ఈ పంచగ్రహ కూటములు, దేశారిష్ట యోగములు ఇవన్నీ ఏర్పడుతున్నాయి కాబట్టి అది కొంత జాతకం మీద ప్రభావాన్ని చూపెడుతుంది. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరీ కాంప్లికేట్ అయిపోతే మాత్రం అంటే ఈ లోపులోనే చేసేసుకోమని కాదు, ఏమన్నా అవకాశం ఉంటే మీకు అవకాశం ఉంటే 13 లోపులో ఈ సిజేరియన్లు ఇవన్నీ కూడా చేయించుకోవడం ద్వారా పితృదోషాదులు రాకుండా ఉంటాయి. ఇది ఒక ప్రధానమైన విషయం. ఇది మీ ఆరోగ్యాన్ని బట్టి ముందుకు వెళ్ళండి, దీంట్లో ఇబ్బంది ఏం లేదు. ఇంకొకటి ఏంటి అంటే శుక్రబుధులు కూడా కుంభరాశి అందే సంచరించబోతూ ఉన్నారు. అంటే ఇక్కడ నాలుగు గ్రహాలు, రాహుగ్రహము, రవిగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము, వీటితోటి చంద్రుడు కలిసిన లేదా ఈ మాసం చివరిలోనే కుజుడు కూడా కుంభంలోకి వెళ్ళబోతూ ఉన్నారు. ఈ 5 గ్రహాలు వెరసి చంద్రుడితోటి కలిపి షడ్గ్రహ కూటమి కుంభరాశిలో ఏర్పడబోతూ ఉన్నది.
కాబట్టి ఈ గ్రహస్థితి వల్ల ఈ మాసంలో అటు దేశకాలమాన పరిస్థితులు ఎక్కువగా ప్రభావితం చెందబోతూ ఉన్నాయి. దేశారిష్ట యోగం అనేటువంటిది పట్టబోతూ ఉన్నది. ఎందుకంటే అటు కుజరాహువుల యొక్క కలయిక, అలాగే రవి రాహువుల యొక్క కలయిక, ఇవన్నీ కూడా దేశారిష్ట యోగాలుగా చెప్పబడ్డాయి. ఈ సందర్భాల్లో ఎక్కువగా అగ్ని ప్రమాదాన్ని సూచించేటువంటి విషయాలు, అలాగే వాయుతత్వ రాశి యందు ఈ గ్రహస్థితి ఏర్పడుతూ ఉన్నది కాబట్టి అతి వేగంగా వీచేటువంటి గాలుల వల్ల కానీ, లేదా గాలి ద్వారా స్ప్రెడ్ అయ్యేటువంటివి ఏమైనా ఉంటే గ్యాస్ ద్వారా వచ్చేటువంటి విపత్తులు, లేదా అగ్ని సంబంధమైనటువంటి విపత్తులు, వాయు సంబంధమైనటువంటి విపత్తులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసమందు చాలా జాగ్రత్తగా ఉండడం, ఇది దేశారిష్ట యోగం కాబట్టి చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ గ్రహస్థితి ద్వారా మీ రాశి ఫలితం ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారికి ఫిబ్రవరి మాసం సాధారణమైనటువంటి మాసంగానే చెప్పవచ్చును. కారణం ఏమిటి అంటే జనవరి నెలలో లాభస్థాన స్థిత పంచగ్రహ కూటమి తాలూకు కొంత శుభ ఫలితాల్ని అనుభవించినటువంటి మీనరాశి వారు ఇప్పుడు వ్యయస్థానమందు పంచగ్రహ కూటమిని అనుభవించాలి. ఇది ఒకంత ఇబ్బందికరమైన విషయం. 13వ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహస్థితి చాలా అత్యద్భుతంగానే ఉంటుంది. ఇంకొక గొప్ప విషయం ఏంటి అంటే ఆ దాదాపుగా ఈ నెలంతా కూడా కుజుడు మీకు లాభస్థానంలో మిమ్మల్ని కాపాడేటువంటి స్థితిలోనే ఉంటారు. ఇది ఒక మంచి విషయం. ధైర్యం ఏకాదశగతే కుజే అన్నది శాస్త్రం. 11లో ఉన్నటువంటి కుజుడు దేన్ని ఎదుర్కోవడానికైనా చాలా సిద్ధంగా. చూడండి, ఒక యుద్ధంలో సైనికుడు ఉంటాడు, వాడు ఎవరినైనా కొట్టడానికి రెడీగా ఉంటాడు. ఆ రకంగానే ఈ కుజుడు లాభస్థానమందు దేన్నైనా ఎదుర్కొనగలిగేటువంటి సత్తాన్ని కలిగి ఉండేలా చేస్తాడు. రవి కూడా లాభస్థానంలో 13వ తారీఖు వరకు చాలా యోగ్యమైనటువంటి ఫలితాలను ఇస్తారు. అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం అన్నీ మంచిగానే చెప్పుకుంటూ వచ్చారు. 13వ తారీఖు దాటాక రవి 12లోకి వెళ్ళిపోతారు. శుక్రుడు 12వ స్థానంలో, బుధుడు 12వ స్థానంలో, రాహు 12వ స్థానంలో, చంద్రుడు 12వ స్థానంలో. వ్యయస్థానంలోకి ఎప్పుడైతే గ్రహాలు కూడుతాయో వ్యయస్థానం అనేటువంటిది ఒకంత ఇబ్బంది పెట్టేటువంటిది గోచారంలో. ఎందుకంటే ద్వాదశాష్టమ జన్మస్థ అన్నారు. అంటే ద్వాదశ స్థానంలో గురించే ప్రత్యేకించి ఫస్ట్ చెప్పారు. 12లో గ్రహాలు ఎక్కువ కూడకూడదు గోచారంలో. కూడితే ఏమవుతుందంటే స్వస్థాననాశనం చైవ, ముందు నిద్ర తీసేస్తుంది, సరిగా నిద్ర పట్టదు. ఎందుకు నిద్ర పట్టదు? అయితే సమస్యల వల్ల పట్టదు, లేదా ఆరోగ్యం బాగా లేకపోతే పట్టదు. ఇలా సమస్యలు, అనారోగ్యము ఈ రెండింటిని కలిగిస్తుంది. 12లో ఉండేటువంటి శుక్రుడు బుధుడు ధన వ్యయాన్ని కలగజేస్తారు. చూస్తుండగా డబ్బు ఖర్చు పెట్టించాడు. ఈ మాసం చివరిలో కుజుడు కూడా 12లోకి వెళ్ళిపోతారు. 12లోకి వెళ్ళిపోతే మరి అదొక ఇబ్బంది, స్థాన చలనము ఇక్కడ వస్తుంది సమస్య. ఇప్పటి వరకు ఒకే ప్రాంతమందు ఉన్నటువంటి మీనరాశి వారికి ఆ స్థానాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళవలసినటువంటి పరిస్థితులు రావచ్చు. ఇది ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి అక్కడ స్థాన మార్పుకి సంబంధించినటువంటి విషయాలు కనబడుతూ ఉన్నాయి.
రెండు, ఖర్చు కనబడుతూ ఉన్నది. మూడు, అనారోగ్యం కనబడుతూ ఉన్నది. ఈ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ సందర్భంలో ఈ మాసంలో ఎక్కువ నిర్ణయాలు తీసుకోకుండా, అదృష్టాన్ని నమ్ముకుని ముందుకు వెళ్లకుండా, మీ స్వశక్తిని, మీ తెలివితేటల్ని, మీ సామర్థ్యాన్ని నమ్ముకుని ముందుకు వెళితేనే కొంచెం బాగుండేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఏంటంటే ఇంత భయపెడుతున్నారని మీరు అనుకో, ఇక్కడ గ్రహస్థితిని మనం పరిపూర్ణంగా అంచనా వేసుకునే వెళ్ళాలి జీవితంలో. 12వ స్థానం ముందు గ్రహాలు ఉన్నప్పుడు మనం దేనికోసం కూడా చాలా ఫోర్స్గా ముందుకు వెళ్ళకూడదు. ఎందుకంటే ఈ గ్రహస్థితి ఎప్పుడు వెనక్కి లాగుతుంది. వెనక పెద్ద గొయ్యి ఉందనుకోండి, మీరు చూడనంత వరకు పర్వాలా, ఒక్కసారి చూసిన తర్వాత మీరు ఎదరగ నుంచి తిరిగి చూస్తే భయం వేస్తూ ఉంటుంది. మనం పడిపోతామేమో, ఆ భయమే మనల్ని పడేస్తుంది. కాబట్టి గ్రహస్థితి తెలుసుకోవడం చాలా ముఖ్యం. మనకి టైం బాగాలేదు, జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, అనవసరమైన ప్రయాణాలు చేయకూడదు, అనవసరమైన ఖర్చు పెట్టుకోకూడదు, అనవసరంగా ఉద్యోగాన్ని వదిలిపెట్టకూడదు, లేదా అనవసరంగా నిందారోపణలు చేయకూడదు, ఎవరైనా మాట్లాడుతూ ఉంటే మౌనంగా వినాలి అనేటువంటి విషయాలన్నీ మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకుని వెళితే ఈ గ్రహస్థితి నుండి బయటపడతారు. దైవికంగా దీన్ని ఎలా దాటాలి? గణపతి యొక్క ఆరాధన చాలా గొప్పది. గణపతి షోడశనామాలు ప్రతిరోజు చదువుకుంటూ ఉండడం, గణపతి అష్టోత్తరాన్ని పారాయణ చేయడం, లేదు ప్రత్యేకించి గరికతోటి గణపతి యొక్క అష్టోత్తరంతో ఆయన్ని అర్చించడం, గణపతి ఆలయాన్ని దర్శించడం, బుధవారం నాడు ఒక చెరుకు గడ కానీ, బెల్లం కానీ, పంచదార కానీ దేవాలయంలో సమర్పణ చేయడం ద్వారా ఈ ఇబ్బందికర గ్రహస్థితి నుండి బయటపడతారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ప్రతిరోజు గణపతి ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన.